చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన ఉద్రిక్తతకు దారితీసింది. పుంగనూరు వచ్చిన మిథున్ రెడ్డి చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటికి వెళ్లారు. ఇదే సమయంలో రెడ్డెప్ప ఇంటి వద్దకు వచ్చిన టీడీపీ కార్యకర్తలు నిరసనకు దిగారు. మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఆందోళన చేపట్టిన తెలుగుదేశం కార్యకర్తలపై వైసీపీ శ్రేణులు రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో టీడీపీ కార్యకర్తలతో పాటు పోలీసులు గాయపడ్డారు. తీవ్రంగా గాయపడిన టీడీపీ కార్యకర్తలను పుంగనూరు ఆసుపత్రికి తరలించారు. మిథున్ రెడ్డి పర్యటనను వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసనలు చేపట్టిన తమపై వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారని తెలుగుదేశం నాయకులు మండిపడ్డారు. పట్టణంలో ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా పోలీసు భద్రత మధ్య మిథున్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మిథున్ రెడ్డిని పుంగనూరు నుంచి పంపించడంతో తెలుగుదేశం కార్యకర్తలు శాంతించారు. పోలీసులు మాత్రం పట్టణంలో పికెటింగ్ కొనసాగిస్తున్నారు.
మాదిరి దౌర్జన్యం చేస్తే మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక మాట, మేము ఎప్పుడైనా వచ్చినామంటే మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు, కానీ ఈ రోజు మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు. కనీసం వాళ్ళు న్యాయం చేయండి. 6-7 మందికి తల్ల పగిలిపోయినాయి, చాలా మంది హాస్పిటల్లో జాయిన్ అయినారు ఈరోజు. వాళ్ళకంతా కూడా తగిన న్యాయం చేయాలని చెప్పి మీ అందరికీ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము.
ఉదయ్, పుంగనూరులో ఉన్నానా?
ధన్యవాదాలు.
పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ కూడా చాలా అమర్యాదగా పార్లమెంట్లో మాట్లాడిన విషయాలైతే మీడియా ద్వారా ఈ ప్రపంచమంతా చూసింది. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా పరుష పదజాలం ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఈరోజు రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం భావ్యం కాదండి. మీరు ఇక్కడ ముందుగా ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించండి, మీరు చేసిన తప్పులే ఉన్నట్టు ఒప్పుకోండి. జిల్లా కలెక్టర్ గారి ద్వారా, తహసీల్దార్ గారి ద్వారా ఆ ప్రాజెక్టు నిర్వాసితులకు పరిహారం ఇప్పించండి. మేము స్వాగతిస్తాం ఈరోజు పుంగనూరు పట్టణంలోకి మిమ్మల్ని.